దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జిందాబాద్, bjp జిందాబాద్, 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 bjp జిందాబాద్. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నరేంద్ర మోడీ గారు మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి అవుతున్న సందర్భంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పార్టీల సమావేశం, ఎంపీల సమావేశం ఢిల్లీలో జరుగుతున్నది. ఇప్పుడే నరేంద్ర మోడీ గారు కన్వీనర్గా ఎలక్ట్ అవ్వడం జరిగింది. మరి ఎన్డీఏ కన్వీనర్గా ఆయన ఎలక్ట్ అయిన సందర్భంగా భారతీయ జనతా పార్టీ chittoor జిల్లా కూడా హర్షం వ్యక్తం చేస్తూ, వారికి సంఘీభావం తెలుపుతూ, వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దేశవ్యాప్తంగా జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఏదైతే ఇండియా కూటమి ఉందో, ఎన్ని అభాండాలు వేశారో, ఎన్ని కుతంత్రాలు చేశారో, ప్రజలను తప్పుదోవ పెట్టించడానికి ఎలాంటి నీచమైన కార్యక్రమాలకు దిగజారారో దేశ ప్రజలందరూ గమనించారు. కానీ ఎవరు ఎన్ని చేసినా నరేంద్ర మోడీ గారికే దేశ ప్రజలు పట్టం కట్టి మూడోసారి వారిని ప్రధానమంత్రిగా చేయడం అనేది చాలా ఆనందకర విషయం. మొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తర్వాత నరేంద్ర మోడీ గారే వరుసగా మూడోసారి ఎన్నికైన వ్యక్తి. ఎటువంటి అవినీతి మరక లేకుండా దేశాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపి ఎక్కడో 11వ స్థానంలో ఉన్న భారతదేశ ఆర్థిక రథచక్రాలను ప్రపంచంలో 5వ స్థానానికి తేవడం జరిగింది. 2029 కంతా ప్రపంచంలో మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా భారతదేశాన్ని వారు నిర్మాణం చేయడంలో భాగంగా ప్రజలందరూ ఆశీర్వదించి వారికి ఈ అవకాశం ఇవ్వడం జరిగింది. మరింత బాధ్యతతో భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలను కలుపుకొని ఈ దేశ ప్రగతికి, అదేవిధంగా ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వంలో కూడా ఇక్కడ కూడా భాగస్వామిగా భారతీయ జనతా పార్టీ ఉంటూ ఇతోధికంగా కేంద్రం నుంచి నిధులను మంజూరు చేపించి రాష్ట్ర పునర్నిర్మాణానికి కూడా ఇతోధికంగా మేము కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. పురంధరేశ్వరి గారు రాజమండ్రి నుంచి అఖండ విజయం సాధించడం జరిగింది. మొదటి నుంచి కూడా వారు అధ్యక్షురాలు అయినప్పటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో పునర్నిర్మాణం చేయడం, కేడర్లో ఉత్తేజం నింపడం, బూత్ కమిటీల కాడ నుంచి పటిష్టంగా ప్రతి జిల్లాను వ్యక్తిగతంగా మానిటర్ చేస్తూ పోలింగ్ బూత్ కమిటీలు కావచ్చు, మండల కమిటీలు కావచ్చు పటిష్టపరుస్తూ భారతీయ జనతా పార్టీని పటిష్టమైన స్థితిలోకి సంస్థాగతంగా తీసుకెళ్లడం జరిగింది. అందులో భాగంగా పొత్తులో భాగంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కూడా మంచి ఫలితాలను సాధించి ఈ కూటమి విజయంలో కీలక పాత్ర పోషించిన పురంధరేశ్వరి గారికి కూడా భారతీయ జనతా పార్టీ chittoor జిల్లా తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.